అడవుల జిల్లా ఉమ్మడి ఆదిలాబాద్ నుంచి పునర్విభజనలో విడిపోయి జిల్లా కేంద్రంగా ఏర్పడ్డదే మంచిర్యాల జిల్లా. మంచిర్యాల పట్టణానికి అసలు ఆ పేరు ఎలా వచ్చిందన్న దానికి చాలా కథలు, కథనాలు, పురాణాలు, చారిత్రక ఘట్టాలు ప్రచారంలో ఉన్నాయి. ఎవరికి తోచిన కథను వారు అన్వయించుకొని మంచిర్యాల పేరుకు గల కారణాలను ప్రచారం చేస్తూ ఉంటారు. అసలు మంచిర్యాలకు ఆ పేరు ఎలా వచ్చింది? ఆ మంచి వెనుక ఉన్న కథ ఏంటి? hmtv special story మా ఊరి కథల్లో.
మంచిర్యాల అనే పేరు వెనుక చాలా ఆసక్తికర కథనాలు ప్రాచుర్యంలో ఉన్నాయి. అందులో ముఖ్యంగా రాముడు సీత కోసం వెతుక్కుంటూ ఇక్కడి ప్రాంతంలోని గోదావరి తీరానికి వచ్చాడని, ఇక్కడే సేద తీరగా రాత్రి సమయంలో ఎన్నడూ లేని విధంగా మంచిగా నిద్రపోయాడని, తిరిగి ఇక్కడి నుంచి వెళ్లే సమయంలో ఇక్కడ మంచి నిద్ర వచ్చింది, ఈ నేల మంచిది అంటూ వెళ్ళాడని, అందుకే ఈ ఏరియాకు మంచి నేల అని పేరు వచ్చిందని, అదే కాలక్రమేణా మంచిర్యాలగా స్థిరపడినట్లు ఓ కథనం ప్రచారంలోకి వచ్చినట్లు పూర్వీకులు చెప్తూ ఉంటారు.
అద్భుతమైనటువంటి జిల్లా మంచిర్యాల జిల్లా. ఈ మంచిర్యాల జిల్లాకు మంచిర్యాల అనే పేరు కూడా ఆనాడు పురాణాల్లో చెప్పినట్టుగా శ్రీరామచంద్రుడు సీతమ్మ వారిని వెతుకుతూ వెతుకుతూ భద్రాచలం పోయేటువంటి క్రమంలో రామగిరికిలా ఇవన్నీ తిరుగుతున్నటువంటి క్రమంలో మంచిర్యాల ఈ యొక్క ప్రాంతంలో, అటవీ ప్రాంతంలో ఒకరోజు నిద్ర తీసిన సందర్భంలో కూడా చక్కగా నిద్రపోయిండు శ్రీరాముల వారు అని చెప్పి ఆలోచించి మంచి ప్రాంతం అని చెప్పి ఇది మంచిర్యాలగా గుర్తింపుకు వచ్చింది. ఆ విధంగా దీనికి మంచిర్యాల అనే పేరు నామకరణం అయినట్టుగా కూడా పురాణాల్లో అక్కడక్కడ పెద్దలు చెప్తా ఉంటారు.
మంచిర్యాలకు ఉన్న కథనాలు కొంచెం దగ్గరగా అనిపించే కారణం మరొకటి ఉంది. మంచిర్యాల ప్రాంతం దండకారణ్యంలో ఉంటుంది. ఇక్కడ దట్టమైన అడవిలో రకరకాల చెట్లు ఉంటాయి. వాటిలో ర్యాల చెట్లు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. దట్టమైన అడవిలో మంచి ఎత్తైన ర్యాల చెట్టు ఉన్న ప్రాంతం కావడంతో ఈ ఏరియాకు మంచిర్యాల అన్న పేరు వచ్చిందన్న కథనం కూడా ప్రచారంలో ఉంది.
చెప్పుకోదగ్గ ప్రాశస్త్యం మంచిర్యాల జిల్లాకు ఉన్నది. ఈ జిల్లా యొక్క పేరే ఇది ఒకప్పటి దండకారణ్య ప్రాంతం కాబట్టి వివిధ రకాలైనటువంటి చెట్లు ఈ దండకారణ్యం ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఎక్కువ ర్యాల చెట్లు ఉండేటి. ఇవి మంచిర్యాలకు కనీసం మా పది కిలోమీటర్ల దూరంలో ర్యాలీ అని ఒక గ్రామం ఉన్నది. అట్లాగే ర్యాల చెట్లు అనేది ఇక ప్రాధాన్యత అనేది బాగా ఉండేది కాబట్టి ఈ ఏరియాలో ర్యాల ఒక మంచి ర్యాల అంటే మంచి చెట్టు, ఎత్తైన చెట్టు, చక్కటి చెట్టు ఉన్నది ప్రాంతం కాబట్టి ఇక్కడ ఆ ర్యాల చెట్టు ప్రకారము ర్యాల మంచి ర్యాల అనే పేరు వచ్చింది. ఎందుకంటే ఫారెస్ట్ అటవీ శాఖ వారు ఏంటంటే అడవులలో కూడా కొన్ని పేర్లు ఉంటాయి. లోతెర్ర అని, తర్వాత నారేపల్లి మెత్తం అని, తర్వాత అట్లాగా మంచిర్యాల మంచి ర్యాల ఉన్న చెట్టు, ఆ టేకుల మెత్తం అని ఇట్లా పేర్లు ఉంటాయి కాబట్టి ఆ మంచి ర్యాల ఉన్న ప్రాంతం బట్టి మంచిర్యాల అని పేరు ఈ జిల్లాకు వచ్చింది.
మంచిర్యాలను పూర్వం గరిమిళ్ళ అని కూడా పిలిచేవారు. ఇప్పుడున్న మంచిర్యాలను గతంలో గరిమిళ్ల శివారు, నస్సుల శివారు ప్రాంతంగా పిలిచేవారు. గోదావరి తీరం కావడంతో రైతులు మంచెలు ఏర్పాటు చేసుకునేవారు. అందుకే మంచిర్యాలన్న పేరు వచ్చినట్లు మరికొందరు చెప్తారు. ఆంగ్లేయులు వచ్చిన తర్వాత దీనిని తెలుగులో మంచి, ఇంగ్లీష్లో ఏరియా అన్న పదం కలిపి రాను రాను మంచిర్యాలగా ఏర్పడిందన్న కథనం కూడా ప్రచారంలో ఉంది. దీంతో పాటు మరో కథనం కూడా ప్రచారంలో ఉంది. బ్రిటిష్ వారి కాలంలో నిజాం నవాబులు ఇతర రాష్ట్రాలకు వెళ్లేందుకు రైల్వే లైను వేశారు. ఆ సమయంలో మధ్యలో ఎక్కడా స్టేషన్ లేకపోగా సేద తీరేందుకు ఇక్కడే ఓ గెస్ట్ హౌస్ కట్టారని, ఇక్కడి వాతావరణం నచ్చడంతో మరో మాంచెస్టర్ గా దీన్ని తయారు చేయాలని అప్పుడు నిర్ణయించినట్లు చెబుతారు. ఇక్కడ ఇనుము ఫ్యాక్టరీ సైతం ఏర్పాటు చేశారు. కాలక్రమేణా అది మూతపడింది. మరో మాంచెస్టర్ సిటీగా చేయాలనుకోవడంతోనే దీనికి ఆ పేరు వచ్చిందని, ఆ పేరు వాడుకలో మారుతూ మారుతూ మంచిర్యాలగా నిలిచిందని చెబుతారు.
ఈ మంచిర్యాల ఊరిని పూర్వం గర్మిల్లా అనే చెప్తుండేవారు. ఇప్పటికి కూడా మాకు బ్రిడ్జ్, ఓవర్ బ్రిడ్జ్ కిందికి వస్తే ఎస్బిహెచ్ గర్మిల్లా బ్రాంచ్ అని ఉంటుంది. మామూలుగా ఇదంతా కూడా గర్మిల్లా శివారు, తర్వాత నస్పూర్ శివారు అని అంటుండేవారు, రెండు రెండు రకాలుగా. అయితే మంచి మంచిర్యాలని పేరు ఎట్లా వచ్చింది అంటే, ఊరిలో మామూలుగా ఈ గోదావరి తీర ప్రాంతం మొత్తం కూడా ఈ వైపున మొత్తం నీటి శాతం ఎక్కువగా ఉండే ఉంటూ ఉండేది. దీనికి పొలము పొట్రాలు అవి కూడా ఎక్కువగా ఉంటూ ఉండడం చేత మంచి మంచిర్యాలని ఎట్లా అంటే ఈ మంచెలు వేయడము, తర్వాత ఇక్కడ నీటి వసతి ఎక్కువ ఉండడము, దానిపేటి ఈ ఆంగ్ల ఆంగ్లేయుల కాలంలో ఇక్కడ రైల్వే స్టేషన్కు మొదటిగా మంచిర్యాల మంచేరియాల్ అని పేరు పట్టింది. అది ప్రాంతాన్ని కూడా మంచిర్యాలగా ప్రాంతంలో మార్పు వచ్చింది. ఇప్పుడు ఈ సిటీ మొత్తం కూడా దీన్ని మొత్తం కూడా మంచిర్యాలని పిలుస్తూ ఉంటారు. ఈ కొంత ప్రాంతం వారికి, పాత ప్రాంతం వారికి గర్మిల్లా శివారని, నస్పూర్ శివారని కూడా తెలిసి ఉంటూ ఉంటుంది. దీన్ని ఊరిలో ఆంగ్లేయులు వచ్చిన తర్వాత ఈ ఊరికి మంచిర్యాలని పేరు. అంటే ఎందుచేత అంటే ఈ ఊటి గోదావరి శాతం ఉండడము, ఇక్కడ ఉండే పొలం పొట్రాల్లో ఎత్తు ప్రాంతాల్లో ఉండడం చేత మంచేరియాల్ మంచేరియాలని దానికి మంచిర్యాలుగా పేరు పడ్ పేరు పడింది.
మంచిర్యాల గోదావరి తీరాన ఉండడం, ఇక్కడికి రకరకాల రాళ్లు కొట్టుకొస్తూ ఉండడంతో ఇతర ప్రాంతాల నుంచి చాలా మంది రాళ్ల సేకరణకు వచ్చేవారని, అందుకే దీనిని మంచి రాళ్లు దొరికే స్థలంగా పిలుస్తూ మంచిర్యాల అన్నారనే కథనము ఉంది. ఊరి పేరు ఎలా ఉన్నా మంచిర్యాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చుట్టుపక్కల నల్ల బంగారం గనులు ఉన్న ప్రాంతం కావడంతో మొదటి నుంచి వ్యాపార వాణిజ్య పరంగా ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంది. జిల్లాకే తలమానికం బొగ్గు గనులు. మొట్టమొదటి బొగ్గు గనులు ఖమ్మం జిల్లా సింగరేణి ప్రాంతంలో ఏర్పడగా ఆ తర్వాత ఇక్కడే ప్రారంభమయ్యాయి. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో బెల్లంపల్లిలో బొగ్గు నిక్షేపాలను వెలికితీశారు. తూర్పు ప్రాంతంలో వెలిసిన భూగర్భ బొగ్గు గనులు, అలాగే ఓపెన్ కాస్ట్ గనులతో మంచిర్యాల జిల్లాలో సుమారు పద్నాలుగు వేల మంది కార్మికులు ఉపాధి పొందుతున్నారు. దీంతో పాటు మరో ఏడు వేల మంది కాంట్రాక్టు కార్మికులు సింగరేణిపై ఆధారపడి మరో పదిహేను వేల మంది ఉపాధిని పొందుతున్నారు. బొగ్గు మాత్రమే కాకుండా ఇక్కడ వివిధ రకాల ఖనిజాలకు కొదువ లేదు. జిల్లాలో పలు ప్రాజెక్టులు ఉండడంతో వ్యవసాయానికి కూడా అనుకూలమైన మంచి జిల్లా మంచిర్యాల అన్నది కాదనలేని సత్యం.
ఈ జిల్లాలో ఖనిజాలు కూడా కొదవలేదు. మనం కేవలం బొగ్గే కాదు, సున్నపురాళ్ళు కానీ, తర్వాత ఇతరత్ర ఇప్పుడు సిరమిక్ ఫ్యాక్టరీలు కానీ, తర్వాత ఇటువన్నీ కూడా ఈ జిల్లాలో వ్యాపించి ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లా యొక్క ప్రాధాన్యత ప్రజలు గుర్తించాలి. తర్వాత మన అడవుల జిల్లా కాదు, సంపన్నమైనటువంటి జిల్లా ఇది. పంటల్లో పుష్కలంగా మనకు ఈ యొక్క వ్యవసాయ రంగంలో కూడా ఈ ఏరియాలో చాలా పంటలు పండుతాయి. డ్యాములు కానీ ఇవన్నీ కూడా ఏర్పాటైనాయి. కాబట్టి ప్రజలు కూడా ఒకప్పుడు చెన్నూరు ఆయా ప్రాంతాల్లో, నిలువే ప్రాంతాల్లో కట్టుకోవడానికి బట్టలు లేనటువంటి ప్రాంతంలో ఇప్పుడు చూస్తే మనం ఆశ్చర్యపొందుతాం. నీటి వసతి ఏర్పాటు చేయడం వలన ఏమో ఆ ఏరియా కూడా మీకు అభివృద్ధి చెందినట్టు కనిపిస్తుంది. చాలా చోట్ల ప్రజలందరూ కూడా ఇంటీరియర్ ప్లేస్లో కూడా మీకు బంగ్లాలు కనిపిస్తున్నాయి. అంటే ఈ జిల్లా గర్వకారణం.
మంచిర్యాల జిల్లా జలవనరులతో కళకళలాడుతూ ఉంటుంది. అడవులు, నీటి వనరులు, భూగర్భ ఖనిజ సంపదకు నెలవైన మంచిర్యాల జిల్లా ఆధ్యాత్మికంగా కూడా చాలా ప్రాశస్త్యం పొందిన ప్రాంతంగా పేరుంది. జిల్లాలో పలు గుళ్ళు, గోపురాలు వెలిశాయి. మంచిర్యాలకు మరో ప్రాధాన్యత కూడా ఉంది. ఇక్కడి దట్టమైన అడవి నుంచి రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో నిర్మించే ఆలయాలకు ధ్వజస్తంభాలు సరఫరా అవుతాయి. తిరుపతికి కూడా ఇక్కడి నుంచే ధ్వజస్తంభాలను పంపించారు. చెన్నూరు అడవుల్లో లభించే నారేప అనే కర్రను ధ్వజస్తంభాలకు ఉపయోగిస్తారు.
మన గోదావరి లోయ ప్రాంతం అంతా కూడా నీటితో కలకలలాడేటువంటి ప్రాంతము. ఈ యొక్క అడవుల యొక్క ప్రాధాన్యత ఎన్నదగినది. ఇప్పుడు మనకి ఇక్కడ ఆధ్యాత్మికంగా తీసుకున్నప్పుడు చాలా గుళ్ళు, గోపురాలు, సందర్శనీయ స్థలాలు చాలా ఉన్నాయి. అట్లాగే మీరు ఇక్కడ చిన్నయ్య దేవుడి నుంచి మొదలుకొని తర్వాత అంగరాజపల్లె శైవాలయం, చెన్నూరులో ఉన్నటువంటి జగన్నాథాలయము, ఇట్లాగే ఈ ప్రాధాన్యత గల ఆధ్యాత్మిక రంగంలో చాలా దేవాలయాలు ఉన్నాయి. అట్లాగే ఈ అడవుల నుంచి మీకు నారేప అనేది చాలా చోట్ల దేవాలయాల ముందు ధ్వజస్తంభంగా పెడతారు. ఆ ధ్వజస్తంభాలు అన్నీ కూడా మన చెన్నూరు రేంజ్లో మాత్రమే దొరుకుతాయి. ఎక్కువ శాతం కూడా మన తెలంగాణ రాష్ట్రంలో అక్కడ చెన్నూరు ప్రాంతంలో దొరుకుతాయి. అక్కడ నుంచి చాలా దేవాలయాలకు, ఈవెన్ తిరుపతికి, దిగువ తిరుపతి, ఆ ఆంధ్ర ప్రాంతానికి కూడా సప్లై అయింది.
మంచిర్యాల జిల్లా ఎన్నో విశిష్టతలతో భాసిల్లుతోంది. ఒక పట్టణం ఏర్పాటుపై ఇన్ని కథలు ప్రచారంలో ఉన్న జిల్లా ఒక్క మంచిర్యాలనే కావచ్చు. ఇవి మంచిర్యాల పుట్టుపూర్వోత్తరాలు. hmtv మా ఊరి కథలో మరో ఊరి కథతో మళ్లీ కలుద్దాం.